అందరినీ కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పెద్దలు శ్రీధర్ బాబు అన్న గారు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్న గారు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు, వేదికపై ఉన్న మంత్రివర్యులు సీతక్క మేడం గారు, వేదికపై ఉన్న గోదావరి శాసనసభ్యులు ఎంఎస్ఆర్ గారు. చాలా సంవత్సరాల తర్వాత మీరు కరీంనగర్ లో అడుగుపెట్టి ఉన్నారు. కరీంనగర్ ప్రజలందరూ కూడా మరి ఇవాళ మిమ్మల్ని చూసి ముగ్ధులైపోతున్నారు. ఎందుకంటే నభూతో నా భవిష్యత్తు అద్భుతమైన పాలన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. గత నలభై సంవత్సరాల్లో ఏ ముఖ్యమంత్రి పాలన చూసినా ఇంత ఫాస్ట్ గా లేదు. అందుకే నేను చెప్తాను, రేవంత్ రెడ్డి అన్న గారి యొక్క పాలన ఒక ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఆడినట్టుగా ఉన్నది. రోజు పద్దెనిమిది గంటలు వర్క్ చేస్తున్నారు. That hard work కాదు, ఒక స్మార్ట్ వర్క్ చేస్తున్నారు. చకాచకా పనులు ఇలా చేసుకుంటూ ముందుకు దూసుకుని వెళ్తున్నారు. మరి ఇలాంటి సమయంలో ఖచ్చితంగా మరి మనం ఈ రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని, కొద్ది రోజులు నో ప్రాబ్లం నరేంద్ర రెడ్డిని మర్చిపోండి, కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అన్న దాన్ని గుర్తుపెట్టుకుని ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను. మరి మీలోనే ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ పెరిగాను, మీ అందరికీ తెలుసు ఏ రకంగా నేను పెరిగాను, ఒక మామూలు ట్యూషన్ సెంటర్ నుంచి ఇక్కడ వరకు. మరి ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతో ఈ నా యొక్క నూతన అధ్యాయం కూడా మరి మీ సపోర్ట్ తోనే ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. ఇవాళ మన ప్రత్యర్థులు చూసుకున్నట్లయితే ఒక ఆయన అవతల వైపు ఉన్నాడు, ఇంకొక ఇంకొక వైపు ఉన్నాడు. ఎవరు కూడా ఈ గడ్డ మీద ఒక ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన వాళ్ళు కాదు, ఈ గడ్డ ప్రజలకు ఒక రూపాయి సహాయం ఏదో రకంగా చేసిన వాళ్ళు కాదు. మీరు చూస్తున్నారు, గత ముప్పై సంవత్సరాల నుంచి మీలో ఒకటిగా నేనున్నాను. ప్రతి మంచి చెడుకు ఎస్ నేనున్నానన్నా అని చెప్పేసి మీలో ఉన్నాను. కాబట్టి పట్టభద్రులారా, కరెక్ట్ సమయంలో మీరు ఆలోచించండి. మరి మీ యొక్క శ్రేయోభిలాషిగానే నేను ఉంటానని చెప్పేసి కోరుతున్నాను. మరి నా దేహంలో ప్రాణం ఉన్నంత వరకు పట్టభద్రుల శ్రేయస్సు గురించి నేను పాటుపడతానని చెప్పేసి కోరుతున్నాను. ఎన్ని సంవత్సరాలు విద్యా సంస్థల మరి మెరుగైన విద్యను అందించడానికి చేశాను. ఇప్పుడు దానితో పాటుగా ఖచ్చితంగా పట్టభద్రుల సమస్యల పట్ల చిత్తశుద్ధితో వర్క్ చేస్తానని చెప్పేసి కోరుతున్నాను. ముందుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తుంది కరీంనగర్ పట్టణం. ఎందుకంటే శాతం యూనివర్సిటీలో మీరు ఒక ఇంజనీరింగ్ కళాశాలని, లా కళాశాలని శాంక్షన్ చేస్తున్నారు. అలాగే కరీంనగర్ పట్టణంలో మరి ఇక్కడ ఇంకా ఎన్నో రకాల మరి విద్యా వైద్య రంగంలో మీరు మెరుగుపరచడానికి పూనుకున్నందుకు కరీంనగర్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ ఐదు నెలల నుంచి వివిధ మరి ఈ రకాల పట్టభద్రులతో నేను ఇన్వాల్వ్ అయినప్పుడు ఎన్నో సమస్యలు చూశాను. ఇవాళ ఎల్ఐసి ఏజెంట్స్ కావచ్చు, బ్యాంక్ ఎంప్లాయీస్ కావచ్చు, గెస్ట్ ఫ్యాకల్టీ కావచ్చు, contract lecturers, government employees, private teachers, private యాజమాన్యాలు, ఇలా వివిధ రకాలతో ఉన్నాను. ఇక్కడ ఒక ముక్కనైతే ఖచ్చితంగా చెప్పగలను, ఇప్పుడే యాజమాన్యాలు రీఎంబర్స్మెంట్ పెద్దలు మంత్రివర్యులు చెప్పినారు. మరి మా టీచర్లకు ఖచ్చితంగా మరి నా సొంత నిధులతో ఒక మూడు లక్షల బీమా నేను చేయిస్తానని చెప్పి కోరుతున్నాను. మీ యొక్క ఉద్యోగ భద్రతకు నేను హామీ అని కోరుతున్నాను. ప్రైవేట్ విద్యా సంస్థల రెన్యువల్ ఫైళ్లకు నేను బాధ్యులని కోరుతున్నాను. డాక్టర్స్ అసోసియేషన్ నుంచి ఇప్పుడే రిప్రజెంటేషన్ ఇచ్చిన two thousand eight clinical act exemption గురించి వారు ఇచ్చినారు. తప్పకుండా దాన్ని కూడా పరిశీలిస్తాం అనుకుంటున్నాం. అడ్వకేట్ సంబంధించిన అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ కావచ్చు, ఇవాళ ఇలాంటి ఎన్నో సమస్యలు నేను విన్నాను. తప్పకుండా మరి ఇవన్నీ విషయాలు కూడా మరి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారితో చర్చించి మరి మీ యొక్క శ్రేయోభిలాష, మీ యొక్క శ్రేయస్సు గురించే నేను నా జీవితం ముడిపెడతానని చెప్పేసి కూడా కోరుకుంటూ మరి ఈ కొద్ది రోజుల్లోనే మనకు ఇంకా మిగిలి ఉన్నది కాబట్టి మీరందరూ కూడా నా సైన్యం అని నేను భావిస్తున్నాను. నరేంద్ర రెడ్డి సైన్యం ఎవరంటే కరీంనగర్ లో ఉన్న ప్రతి ఒక్కరు నా సైన్యం. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఇంట నా విద్యార్థి ఉన్నాడు. నా ఇంటి ఏ ఇల్లు చూసినా ఒక ఆల్ఫోర్స్ పిల్లవాడు, ఆల్ఫోర్స్ పూర్తి విద్యార్థి ఉన్నాడు. కాబట్టి మీరంతా కూడా నేను సైన్యం అని భావిస్తున్నాను. కరీంనగర్ పట్టణ ప్రజలారా, మీరందరూ మరి ఆశీర్వదించి ఇరవై ఏడవ తేదీ రోజు జరిగే ఎన్నికల్లో రెండవ సీరియల్లో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేంద్ర రెడ్డికి మొదటి ప్రియారిటీ వేసి మరి భారీ మెజార్టీతో గెలిపించి మన రేవంత్ రెడ్డి గారికి ఒక కానుక ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ శిరస్సు వంచి మీ ఆశీర్వాదం కోరుకుంటున్నాను. Thank you.
విజ్ఞప్తి చేయదలుచుకున్నా మిత్రులారా, పది సంవత్సరాల చంద్రశేఖరరావు గారు డిఎస్సి పెట్టకుండా, టెట్ నిర్వహించకుండా, తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ఉన్న పాఠశాలల్ని, సింగిల్ టీచర్ పాఠశాలల్ని దాదాపుగా ఐదు నుంచి ఆరు వేల పాఠశాలల్ని మూసేస్తే, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంవత్సరంలోనే టెట్ పరీక్షలు, డిఎస్సి పరీక్షలు నిర్వహించి పదకొండు వేల మంది టీచర్ల నియామకాలను ఎల్పి స్టేడియంలో హైదరాబాదు నడిగడ్డ మీద నియామక పత్రాలు ఇచ్చిన మాట నిజమైతే మీ గుండెల మీద చెయ్యి పెట్టుకొని మీరు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి. ఒకవేళ పదకొండు వేల మంది టీచర్లకు మేము ఉద్యోగాలు ఇవ్వకపోతే మీరు మాకు ఓటు వేయవలసిన అవసరం లేదని మా టీచర్లను నేను ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నా. ఇదే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగస్తులు దాదాపుగా ఐదు లక్షల మంది పెన్షన్లు, ఉద్యోగాలు వచ్చే వాళ్ళు ఆనాడు ఇరవై తారీఖు వరకు ఎన్నడూ మీకు జీతం వస్తుందో, ఎప్పుడు మీ ఖాతాల పైసలు పడతావో మీకు తెలియని పరిస్థితి. పాల పైసలు, ఇంటికి రాయే పిల్లల చదువుల పైసలు కట్టుకోవడానికి అప్పులు తెచ్చి పక్కింటోళ్ళ ముందల అవమానకరమైన పరిస్థితుల్లో ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉండే. నేను ఇవాళ తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగస్తులను నేను అడుగుతున్నా, మీ గుండెల మీద చెయ్యి పెట్టుకొని మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. అన్నం తినేటప్పుడు మీ కుటుంబ సభ్యులతో మీరు మాట్లాడండి. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి నెల మొదటి తారీఖు నాడు మీ ఖాతాల్లో మీ జీతాలు పడితే మీరు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి.
ఒకవేళ మీ ఖాతాలలో మేము జీతాలు వేయకపోతే మీరు మాకు ఓటు వేయవలసిన అవసరం లేదు. మీరు ఎవరికో చెప్పాల్సిన పని లేదు, మీరు ఎవరికి జవాబుదారీ ఇవ్వాల్సిన జవాబు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ ఆత్మను మీరే ప్రశ్నించుకోండి, మీరు ఆలోచన చెయ్యండి అని నేను ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఈ నాలుగు జిల్లాలో ఉన్న వాళ్ళకి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ప్రతి నెల మీ శ్రమ, మీ కష్టం మొదటి తారీఖు నాడు మీకు జీత భత్యాలు ఇవ్వాల్సిన బాధ్యత.
సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమిన వానైతాడు, వీరసాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడై.
జై కాంగ్రెస్! గట్టిగా జై కాంగ్రెస్! ధన్యవాదాలు మిత్రులారా. సంకల్ప సమావేశానికి అధ్యక్షత వహించిన మిత్రులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సహచర మంత్రివర్గ సభ్యులు మిత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, సహచర మంత్రివర్గ సభ్యులు మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు, సహచర మంత్రివర్గ సభ్యులు సోదరీమణి సీతక్క గారు, శాసన మండలి సభ్యులు, మాజీ మంత్రివర్యులు, మా అందరికీ పెద్దన్నగా సలహాలు సూచనలు ఇచ్చే శాసన మండలి సభ్యులు టి జీవన్ రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు కోదండరామ్ గారు, చాడా వెంకటరెడ్డి గారు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా శాసనసభ్యులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, శాసన మండలి సభ్యులు, అదేవిధంగా మా కాంగ్రెస్ తెలంగాణ అధ్యక్షులు, శాసన మండలి సభ్యులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ప్రాణ సమానులైన పట్టభద్రులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు మిత్రులారా. అతి తక్కువ సమయంలో అప్పటికప్పుడు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయాలి, పట్టభద్రులను కలవాలి. గత పదమూడు పద్నాలుగు నెలల్లో మనం చేసిన పనులను ప్రస్తావించాలి, మన సమస్యల్ని వివరించి వాళ్ళ సమస్యల్ని పరిష్కరించిన అంశాలను కూడా పార్టీకి కంచుకోట నిరూపించినందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మిత్రులారా, ఈ కరీంనగర్ లో ఉన్న చైతన్యం, ఈ కరీంనగర్ జిల్లాకున్న ప్రత్యేక స్థానం రెండు వేల నాలుగులో శ్రీమతి సోనియా గాంధీ గారు ఆనాడు ఎన్నికల పర్యటనలో భాగంగా ఈ గడ్డ మీద నుంచే నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు మాట ఇచ్చింది. మీ మనసులో ఆలోచన, ఆరు దశాబ్దాల మీ పట్టుదల నాకు తెలుసు, తప్పకుండా మీ ఆకాంక్ష నెరవేరుతుంది అని శ్రీమతి సోనియా గాంధీ గారు చెప్పింది. ఇచ్చిన మాట ప్రకారం ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని అవాంతరాలు, ఎంతమంది అడ్డం పడ్డా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి కరీంనగర్ గడ్డ మీద నుంచి తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట శ్రీమతి సోనియా గాంధీ గారు నిలబెట్టుకున్నారు. ఇదే కాదు, ఈ కరీంనగర్ జిల్లాకు దేశంలోని ఒక ప్రత్యేక గుర్తింపు, చైతన్యం ఉన్నది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి దేశం ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటూ దివాలా తీసే పరిస్థితిలో ఉన్న ఈ దేశాన్ని ఆర్థిక సరళీకృత విధానాలను తీసుకొచ్చి ప్రపంచంలోనే మూడవ ఆర్థిక శక్తిగా ఎదగడానికి ఈ దేశాన్ని నడిపించిన బిడ్డ, మంథని బిడ్డ పివి నరసింహారావు గారు ఈ కరీంనగర్ బిడ్డ. వీరే కాదు, ఈ ఈ జిల్లా నుంచి చుక్కారావు గారు, ఎం సత్యనారాయణరావు గారు, కాకా వెంకటస్వామి గారు, ఇలాంటి ఉద్దండులు ఎంతో మందిని అందించిన ఉమ్మడి కరీంనగర్ జిల్లా రాజకీయంగా చైతన్యమైన జిల్లా. ఉద్యమాలకు, ప్రజా సమస్యల మీద పోరాటాలకు, రైతాంగ పోరాటాలకు ఈ కరీంనగర్ జిల్లా వేదిక. ఈ కరీంనగర్ జిల్లా నుంచి మొదలైన తెలంగాణ ఉద్యమం అటు వరంగల్ జిల్లా, ఇటు కరీంనగర్ జిల్లా ముందు బాగానే నిలబడి ఈ తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున నడిచింది కాబట్టి ఈ రోజు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఆనాటి తెలంగాణ ఉద్యమంలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషించింది ఎవరంటే పట్టభద్రులు అని చెప్పుకోక తప్పదు. ఆనాడు చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులు తెలంగాణ రాష్ట్రం వస్తే మా సమస్యలకు పరిష్కారం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాల్సిందే, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించే వరకు మేము విశ్రమించబోము అని ఓటేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన పట్టభద్రుల ఎన్నికలు ఈ రోజు మనం ఎదుర్కోబోతున్నాం. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని భారతీయ బీఆర్ఎస్ అధ్యక్షుల్ని మీరు కాంగ్రెస్ ను ఓడించమని పిలిపిస్తున్నారు కదా, మరి మీరు ఏ అభ్యర్థికి ఓటేసి మా కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డిని ఓడించమని పిలిపిస్తున్నారని నేను అడుగుతున్నా. మీ అభ్యర్థి ఎవరు? మీ అభ్యర్థి ఎవరు? ఈ ఎన్నికల్లో మీరు ఎవరికి ఓటేయదలుచుకున్నారు? ఇవాళ ఈ ఉమ్మడి నాలుగు జిల్లాలలో మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ ఈ నాలుగు జిల్లాలలో టిఆర్ఎస్ ముఖ్య నాయకులు నలుగురు ఇక్కడి నుంచే ఉన్నారు. గజ్వేల్ నుంచి చంద్రశేఖరరావు గారు ఉన్నారు, సిద్దిపేట నుంచి హరీష్ రావు గారు ఉన్నారు, సిరిసిల్ల నుంచి తారక రామారావు గారు ఉన్నారు, నిజామాబాద్ నుంచి కల్వకుంట్ల కవిత గారు ఉన్నారు. ఈ నలుగురు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాలు ఈ రోజు ఈ పట్టభద్రుల శాసన మండలి ఎన్నికల పరిధిలోనే ఉన్నాయి. వీళ్ళందరూ పట్టభద్రులే. నేను ఇవాళ సూటిగా అడుగుతున్న చంద్రశేఖరరావు గారిని, మీ పార్టీ, మీ అభిమానులు, మీ కుటుంబ సభ్యులు స్వయంగా మీ ఓట్లు మీరు ఎవరికి వేయదలుచుకున్నారు కాంగ్రెస్ ను ఓడగొట్టమంటే అని నేను అడుగుతున్నా. ఇవాళ హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, కవిత గారు రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ ఓట్లు ఎవరికి, మీ మద్దతు ఎవరికి, మీరు ఎవరికి మద్దతు ఇవ్వడానికి, ఎవరిని గెలిపించడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టమని అడుగుతున్నారని నేను అంటున్నా.